వివిధ కారణాలు చెబుతూ ఇద్దరి వద్ద నుంచి సైబర్ నేరగాళ్లు దాదాపు 15 కోట్లు కొట్టేశారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే లాభాలొస్తాయని వృద్ధుణ్ణి మోసగించి 13.16 కోట్లు కాజేసిన కేసులో ముగ్గురు సైబర్ నేరగాళ్లను సైబర్ సెక్యూరిటీ బ్యూరో పోలీసులు అరెస్ట్ చేశారు. చార్మినార్కి చెందిన సయ్యద్ ఖాజా హసీయుద్దీన్, హిమాయత్ నగర్కు చెందిన అరఫత్ ఖలీద్ మొహీనుద్దీన్, మహ్మద్ అధీర్ పాషాని అరెస్ట్ చేశారు. హైదరాబాద్కు చెందిన వృద్ధుడికి ఇటీవల రవిపవగి పేరిట వాట్సాప్ సందేశం వచ్చింది. ఆన్లైన్లో స్టాక్ బ్రోకింగ్ కోసం గ్రూప్లో చేరండి అనే వాట్సాప్ లింక్ క్లిక్ చేసిన బాధితుడు అందులో చేరగా బ్రోకరేజ్ ప్రతినిధులంటూ బాధితునికి అందుబాటులోకి వచ్చారు. వాట్సాప్ గ్రూపుల్లో యాడ్ చేసి బ్యాంక్ యాప్ లింకులు పంపారు. తాము సూచించిన కంపెనీల ద్వారా ట్రేడింగ్ చేస్తే అధిక లాభాలొస్తాయని నమ్మించారు. బాధితుడు పెట్టుబడి పెట్టగా తొలుత లాభాలు చూపారు. నమ్మిన బాధితుడు 13.16 కోట్లు పెట్టుబడి పెట్టగా స్పందించకుండా పోయారు. మోసపోయినట్లు గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేసిన సయ్యద్ ఖాజా, అరఫత్ ఖలీద్ సహా బ్యాంకు ఖాతా సమకూర్చిన మహ్మద్ అధీర్ పాషాని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. దేశంలో సైబర్ నేరంలో ఒకే వ్యక్తి భారీగా డబ్బు పోగొట్టుకోవడం ఇదే తొలిసారని పోలీసులు తెలిపారు. మాదక ద్రవ్యాలు రవాణా చేస్తున్నందున మనీ లాండరింగ్ కేసు నమోదు చేస్తామని సంగారెడ్డి జిల్లా పటాన్చెరులోని సాఫ్ట్వేర్ ఉద్యోగి నుంచి 1,58,00,000 సైబర్ నేరగాళ్లు దండుకున్నారు. నెల రోజుల క్రితం అపరిచిత వ్యక్తి బాధితునికి ఫోన్ చేసి మలేషియాకి డ్రగ్స్ రవాణా చేస్తున్నట్లు బెదిరించాడు. అంతేకాక మా ఢిల్లీ పోలీసులు మీతో మాట్లాడతారని ఫోన్ కట్ చేశాడు. ఆ తర్వాత వాట్సాప్ కాల్ ద్వారా మనీ లాండరింగ్ కేసు అనుమానం ఉందని భయపెట్టాడు. పేరు ఎవరికీ తెలియకుండా దాచేందుకు పెద్ద ఎత్తున నగదు కావాలని సైబర్ నేరస్తులు డిమాండ్ చేశారు. ఆందోళనకు గురైన బాధితుడు 1,58,00,000 చెల్లించాడు. అనంతరం ఫోన్ ఎత్తకపోవడంతో మోసపోయినట్లు గ్రహించి పోలీసులకి ఫిర్యాదు చేశాడు.